వీడియోలు చేసి పెడితే.
ఎవరు చేసినది?
నేను.
వావ్, పూరి, గుత్తి వంకాయ కూర. నీకు కావాలన్నా సిన్నోడ్? సిన్నో లాడ్ ఇచ్చాది, అక్క పెడతాది. ఎట్లుంది ప్రేమ?
బాగుంది. Video camera.
ఓ, కెమెరా తీస్తున్నావా?
వస్తాయని ఇలా పెట్టినా.
లయన్స్ వస్తాయని చెప్పి మా పాప సీసీ కెమెరా మాదిరి కెమెరాను అక్కడ సెట్ చేసి పెట్టిందట. ఓకేనా? <laughs> ఎంత జాగ్రత్త మా కూతురు. కేకా?
Happy birthday.
ఎవరిది? ఆ? మీది బర్త్డే కేక్ మాదిరి సెట్ చేయాలి పెట్టుకుంటారా? తీసుకెను.
ఇట్లా పట్టుకోడు. దెబ్బలు.
ఓ, అన్ని పట్టుకొని పోతాడు. నేను చింతాం పోతే నన్ను రాయక్క పోక.
కోటు కుట్టినారా? ఆ? ఎవరికి విజయ?
ప్రేమకని కుట్టాలని తీసుకొని మళ్ళీ ప్రేమకి కుట్టినారు.
ప్రేమ కుట్టినారు అయితే కోటు. బాగుంది, బాగుంది, సూపర్. ఎన్ని రోజులు కష్టం?
2 డేస్.
3 డేస్ కష్టము.
2 డేస్.
2 డేస్ కష్టం అంట. చూడండి ఫ్రెండ్స్, కోటు కుట్టినారు వాళ్ళ డాడీ, సెకండ్ వాళ్ళ విజయ చాలా కష్టపడి కుట్టినారు. బాగుంది.
చిన్న చిన్న జోబులు.
చిన్న చిన్న జోబులు బాగున్నాయి.
మొత్తం సూటే. ఒక పీస్ కనపడకుండా.
ఒక్క పీస్ కూడా కనపడకుండా బయటికి. ఫస్ట్ సారి ప్రయోగం చేసినారు వీళ్ళు కదా. వీళ్ళ డాడీ కూడా ఫస్ట్ టైం అంట. చాలా కష్టపడినారు చేతుల దగ్గర, సెకండ్ దగ్గర. ఎట్ట చేయాలో అర్థం కాక యూట్యూబ్లో చూసినారు, దొరకలే సజెషను వీళ్ళ ప్రయత్నానికి. వామ్మో, జోబీలు ప్రేమకెందుకు? డబ్బులు పెట్టుకుంటుందే.
నాన్న ఇచ్చావు కదా.
బాగుంది. సూపర్. ఇక్కడ కనిపిస్తున్న ఈ షూట్ను ప్రేమ వాళ్ళ మమ్మీ అనగా మా మిస్సెస్ కుట్టింది. చాలా బాగా కుట్టింది. నాకు కూడా కుడతాదంట నాంపల్లి పోయినాక. యాడికి పోతున్నావు ప్రేమ్? వేమనపల్లికి పోతున్నావా? ప్రార్థన చేయనికి పోతున్నావా? అబ్బో, నీకు వస్తుంది కదా ప్రార్థన చేయడం? వస్తుంది కదా?
అవి చూడరా, మనకెళ్ళి చూస్తున్నాయి ఎద్దులు, మనకెళ్ళి చూస్తున్నాయి కదా. దాళ్ళకు మనమంటే ఇష్టమంట. అబ్బో, లయను పిల్లి రెండు కలిస్తే. ఎక్కడికి పోతున్నావు ప్రేమ?
ప్రభువా, వేమనపల్లికి మరి గృహానికి వెళ్తుండగా సాయం చేయండి. వాహనాన్ని మీ ఆధీనంలో నడిపించండి.
సైడ్కి రా ప్రేమ.
రోడ్డు ఎక్కినాక వద్దలేదు. మళ్ళా ముందర.
చూడండి, మేము సుంపుటం దగ్గర దగ్గరికి నడుచుకుంటూ పోతున్నాము జాజిలపేట కాంచి. మా మామ ముందు పోయినాడు కదా ఇడిచిపెట్టినీక, ఆయన వచ్చేంతవరకు అని చెప్పిట పోతున్నాము. మా చిన్నోడు చూడు ఎలా ఉన్నాడో. ముందుగానే ఇక్కడ లయన్ తిరుగుతుంది. సో మొత్తానికి మా మామ వస్తున్నాడా? కాదా? కాదు, మా మామ అయితే కాదు, వేరే వాళ్ళ బగ్గి. ఇక్కడ లయన్ తిరుగుతుందని విన్నాము, కానీ మొత్తానికి తప్పదు పోవాలాగా. ఇలాంటి మాట ఇక్కడ పరిస్థితి. ఇప్పుడే ఒక బగ్గి పోయింది చూడండి, ఎట్లా ఉంటుంది ఇక్కడ పరిస్థితి. Very very fear. అసలే రాత్రి 6 అవుతుంది.
మా నాన్న ఏమో ఇంకా వచ్చలేడు. ఏమో ఇప్పుడు కాదు ఇప్పుడు వస్తాడని బయలుదేరినాం మేము, ఇంక ముందు కన్నా పోదామని. ఓయ్ అబ్బా, కదనే చిన్న పిల్లోడు ఏందో చెప్తున్నాడు.
ఏంది నాన్న?
చెప్పు. మా తాత వచ్చలేడని చెప్పు నాన్న.
ఆవు లైట్ లేదు కదా దానికి, ఎట్టబ్బా?
వందనాలమ్మ.
ఏ ఛార్జింగ్ అయిపోతుంది మమ్మీ.
నా విజయ సంకేతమా, ఎడారి త్రోవలో నే నడచిన.